Hello friends, Tirupati laddu and my blood sugar. మీలో ఎంతమందికి తెలుసు రోజుకి three and half lakh Tirupati లడ్డులు తయారు చేస్తారు? అండ్ ఆ రా మెటీరియల్ ప్రొక్యూరింగ్ తర్వాత నుంచి లడ్డు మేకింగ్ వరకు ల్యాబ్ లో twenty nine parameters check points ఉంటాయని. ట్రెడిషనలే కాదు, అత్యంత క్వాలిటీ అండ్ టేస్టీగా ఉండే ఈ Tirupati laddu hundred grams experiment కోసం at least twelve hours fasting తర్వాత తిని నా బ్లడ్ షుగర్ మీద ఎలాంటి ఇంపాక్ట్స్ చూపిస్తుందో మన కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటర్ యూస్ చేసి ఈరోజు తెలుసుకుందాం. ఆల్రైట్ ఫ్రెండ్స్, తిరుపతి లడ్డు ఈ రోజు ఖాళీ కడుపు మీద ఫస్ట్ మీల్ గా తిని ఆల్మోస్ట్ టూ అవర్స్ అయింది. మన కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటర్ రిజల్ట్స్ చూసినట్లయితే మోడరేట్ టు హై స్పైక్ అయింది. కానీ గ్రాఫ్ ని క్లియర్ గా గమనించినట్లయితే షుగర్ క్రాష్ లేకుండా ఇన్సులిన్ రిలీజ్ సస్టైన్డ్ గా అండ్ అదే విధంగా గ్లూకోజ్ క్లియరెన్స్ ఎఫెక్టివ్ గా జరిగి స్మూత్ డిక్లైన్ అయినట్టుగా తెలుస్తుంది. షుగర్ పాకం వల్ల బ్లడ్ గ్లూకోజ్ స్పైక్ అయినప్పటికీ డ్రై ఫ్రూట్స్, బేసన్ అండ్ ముఖ్యంగా ఆవు నెయ్యి వల్ల డైజెషన్ స్లో డౌన్ అయ్యి క్రాష్ లేకుండా స్మూత్ గా క్లియరెన్స్ చూడొచ్చు. ఏన్షియంట్ టెంపుల్స్ లో ప్రసాదాల వెనక ఎంతో ఇంజనీరింగ్ ఉంది అని చెప్పుకోవాల్సిందే. Longer periods fasting, prayers, travel, walking, trekking తో పాటు లాంగ్ క్యూస్ లో ఉన్న భక్తులకి ఇన్స్టాంట్ ఎనర్జీ, అదే విధంగా సస్టైన్ ఎనర్జీ ఇస్తుంది ఈ ప్రసాదం. సింపుల్ గా చెప్పాలంటే మోడరేషన్ లో తింటే ఈ తిరుపతి లడ్డు కేవలం స్వీట్ మాత్రమే కాదు, ఇది ఒక స్పిరిచువల్ ఎనర్జీ బార్ అనే విషయం మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తప్పకుండా షేర్ చేయండి. Until next video, let's all eat smart.